ఇప్పుడే వచ్చేటప్పుడు అక్కడ తల్లులు, పెద్దలు అందరితోని మాట్లాడింది. ఖచ్చితంగా ప్రజాపాలన మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఏవైతే 10 ఏళ్ల నుంచి ఒక్క ఇల్లు కూడా కట్టకుండా గండ్రపల్లిలో ఒక్క ఇల్లైనా కట్టిండ్రా అని నేను ఇక్కడ మహిళలను అడుగుతున్నా. 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఒక్క ఇల్లు కట్టలే. హామీ ఇచ్చినాం ఆ రోజు మీ గండ్రపల్లికి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నేను వచ్చినప్పుడు హామీ ఇచ్చిన ఇక్కడ ఉన్న అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు అందరికీ ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాం. 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తా అన్నాం. రేషన్ కార్డులు ఇస్తా అన్నాం. సన్న బియ్యం ఆ రోజు ఇస్తా అని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం అమ్మ తల్లులు ఉన్నారు, పెద్దలు ఇక్కడ, ఫ్రీ బస్ ఇస్తా అన్నాం. వచ్చినాయా రాదా అమ్మ? ఒక్కసారి చెప్పాలి, అబద్ధాలు చెప్పా. మీకు ఏదైతే అందుతున్నాయో అవే నేను చెప్తున్నా. ఇందిరమ్మ ఇల్లులో మీకు పైలట్ గ్రామం గండ్రపల్లికి ప్రతి ఒక్కళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టాలని చెప్పి పైలట్ విలేజ్ గా మన గండ్రపల్లి గ్రామం సెలెక్ట్ చేసుకున్నాం. మరి బ్రహ్మాండంగా 90 ఇల్లులు కడుతున్నాం. కొంతమంది ఉండొచ్చు, ఒక్కొళ్ళు ఇద్దరు ఒక టెక్నికల్ కారణాల వల్ల ఇల్లు రాలేకపోతున్నారు. అది ఆల్రెడీ ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ నాయకులు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. అది మేము కలెక్టర్ కి చెప్పినాం. అతి త్వరలో వాళ్ళకు కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో చిన్న చిన్న కారణాల వల్ల ఆ ఇల్లులు కూడా వాళ్ళకి శాంక్షన్లు వస్తే వాళ్ళు కూడా మొదలెట్టుకోవచ్చు అమ్మ. అది కూడా మీకు ఖచ్చితంగా నేను చెప్తున్నా. రెండోది, రేషన్ కార్డులు 99% మందికి వచ్చినాయి. కొత్తగా దరఖాస్తు నెల క్రితము వాళ్ళు పెట్టుకుని ఉంటే అది కూడా మళ్ళీ ఇంకో 10-15 రోజుల లోపల ఆ రేషన్ కార్డులు వస్తాయి. మరి బిడ్డలకు పెళ్ళిళ్ళైనాయి, మరి వాళ్ళ పేర్లు జత చేయాలి రేషన్ కార్డులో ఉన్నప్పుడు ఆ కార్యక్రమం కూడా చేసుకొని మరి అది కూడా నడుస్తుంది. మరి 200 యూనిట్ల ఉచిత కరెంటు అమ్మ వస్తుందా? అక్కడ అడుగుతుంది ఇక్కడ నేను. 200 యూనిట్ల ఉచిత కరెంట్ వస్తుందంటే నెలకు దాదాపు 1000 నుంచి 1100 రూపాయలు మీకు ఆదా అవుతున్నాయి అమ్మ. మరి 200 యూనిట్ల రానప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం కారు గుర్తుకు మీరు ఓటేసినప్పుడు ఆ 1000 రూపాయలు మీరు కట్టేటోళ్ళు. ఇప్పుడు ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో 1000 నుంచి 1100 రూపాయలు మీకు అది మాఫీ అవుతుంది. ఇవన్నీ ఆలోచించాలమ్మా. ఇక్కడ మహిళలు ఉన్నారు, మీరే రేపు మా కాంగ్రెస్ పార్టీకి బ్రాండ్ అంబాసిడర్లు, రేపు అందరు మీరే. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు? మహిళల చుట్టే మా కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు తిరుగుతాయి అన్నారు. మరి తిరుగుతున్నాయా లేవా? బస్సులు మీకు ఫ్రీ, రేషన్ షాప్ లో మీరే బియ్యం తీసుకొస్తున్నారు. కొత్త మన రేషన్ కార్డులు ఖర్చుల కింద మన మహిళల పేరు పైన ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం. మరి ఈ రకంగా చూసుకుంటూ పోతే అనేక పథకాలు మీ చుట్టే తిరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ దయచేసి కాంగ్రెస్ పార్టీకి
శత్రువులను చెండాడే
మీరు ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ నాయకులకి సహకారంగా ఉండాలి, చేయి గుర్తుకి మీరు ఓటేయాలి. ఆ రోజు చివరిగా నేను చెప్పేది ఒకటే అమ్మ, మీకు ఆ రోజు నేను చెప్పిన, నేను గెలిచినా ఓడినా ఇక్కడ సంక్షేమ పథకాలు అభివృద్ధికి నేను మీ వెంబడి ఉంటాను మాట ఇచ్చిన. ఇచ్చిన మాట ప్రకారం మరి ఇక్కడ రోడ్లు మనం సీసీ రోడ్లు కొన్ని వేసుకున్నాం. అప్పుడు నేను వచ్చిన. మరి ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ప్రారంభోత్సవానికి ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ మండల నాయకులు అందరూ ఇక్కడ ముందున్నారు. మీకు అన్ని వేళలా తోడుకుంటాం. ఈ మోసపూరితం మాట నమ్మకండి అమ్మ. ఇక 10 ఏళ్ళు కూడా నమ్మినాం, ఇప్పుడు వద్దు. ఇక మీరే చెప్పాలి. గ్రామాల వేరే గ్రామాలు పోయినప్పుడు కళ్ళ ముందు నించు చిట్టా చదివినాం, ఏమేమి వస్తున్నాయో వస్తున్నాయో వస్తలేవు అక్క మీరు చెప్పాలి. నేను ఏమి వచ్చినవే పెన్షన్లు రావచ్చు. 5 ఏళ్ళు ప్రభుత్వం ఉంది, 2 ఏళ్ళలో నేను ఇన్ని చేస్తున్నా, ఇంకా 3 ఏళ్ళ పెట్టినవన్నీ బరాబర్ మీకు ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ, మరి ఇంత మంచి అవకాశం, చక్కటి అవకాశం నాకు ఇట్లా పిలిపించి వచ్చినందుకు ముఖ్యంగా గండ్రపల్లి గ్రామస్తులకు, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు నేను తెలియజేస్తూ మీరందరూ.